ఈ జన్మలో మంచి అమ్మాయి.
ఈ జన్మలో మంచి అమ్మాయా? ఈ రోడ్డు వరస్ట్గా ఉంది, చూసి నడుపు. ఈ గుంతలో ఏడబడొస్తావు. ఈ పొగడ్తలంతా రేపు రావడానికి డ్రామా.
నేను నిజం చెప్తాను.
నిజం చెప్తున్నావా?
మన గుండెల నుంచి వచ్చింది మాట, కడుపులో నుంచి వచ్చింది.
మా ఆయన గుండెల్లోంచి వచ్చిన మాటలు.
బాగా నచ్చింది.
పోయిండులే, పొద్దున్నే పంపించింది నేను. ఫోన్ చేసిందంటే.
ఇప్పుడు చేసింది.
ఈ కుక్క మా ఆయన్ని చూస్తే అరవదంటే చేనుకి యజమాని మా ఆయన అని. ఆ? కొత్త వాళ్ళని చూస్తే ఎమ్మటే అరుస్తుంది. మా ఆయన్ని చూసి అరవదు, ఈ చేనుకి యజమాని అని. చిక్కుడు చేలో కలుపు తీస్తుంటే వచ్చాను ఫ్రెండ్స్. ట్రాక్టర్ కొట్టి ఏంటి చెట్లన్నీ ఇలా అయిపోయినాయి? కలుపులు తెప్పించిన దగ్గర ట్రాక్టర్ ఎందుకు కొట్టించావు? ఏంది పోయే చెట్లు పోయినాయే. ముందు వచ్చిన వాళ్ళు కడుక్కోండి. బాగా పడతారు, రండి కడుక్కుందరు చేతులు కాళ్ళు బాగా.
నా ముఖం అంతా బిజ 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 అవుతుంది. నేను పక్కకు తమ్మునంలో నుంచి.
పిస పిస అంటుంటే చూసాను నేను. చూడు నీళ్ళు.
కొడేళ్ళన్నీ దిగేశారే బాగా. తినండి. తిన్నాక ఈ కొన్ని ఈ సార్లు అయిపోయాక ఈ గడ్డి కోయండి. మందు కొట్టాలు ఇద్దరు వచ్చినట్టున్నారు, అందుకు బిందెలు కరువు ఉన్నట్టు. వారం నుంచి మందు కొట్టే తమ్ముడిని పిలుస్తుంటే ఈ రోజు వచ్చాడు. ఏం తమ్ముడు అసలు బిజీ అయిపోయావు పలకట్లా? తిరుమల్, ఓ తిరుమల్, ఏంది బిజీ అయిపోయావు అసలు పలకట్లా? వారం నుంచి మందు కొట్టమంటే ఈరోజు వచ్చావు. నిన్నే వారం నుంచి మందు కొట్టు అంటే ఈ పలకనే పలకట్లా? అడుగు ఎన్ని రోజులు నుంచి చెప్తున్నాడు. మందు తెచ్చి ఇంట్లో ఎన్ని రోజులు అయింది? పురుగంతా తిన్నాక వచ్చి కొడతాడు. కానీ అండి కొత్త స్పేర్లా బో రెండు కొత్త బాగా ఆడేయండి. కాకని సంచి అంట. ఇంకా లేసి పట్టుకోండి. అవ్వా లేయండి అవ్వా, ఇంకా లేసి పాండి. ఒక చాట పెట్టుకోండి. ఆ? ఏం తిరుమల పని కానీకుండా నువ్వు మందు ఆడ వదిలేసి వస్తున్నావేంది? ఆడ ఆడ పోని మధ్య మధ్యలో గ్యాపులు పెట్టాకు. ఒకసాట పురుగు దండిగా ఉంటుంది, చక్కగా కొట్టకపోతేనే. అయిపోయిందా? మీ చిక్కుడు ఉందా? అవును. సర్దుకోండి సర్దుకోండి. కలుపు.
అంత శుభ్రంగా చెప్పినా లేదా ట్రాక్టర్ కూడా ఆపించిన.
ఒక నువ్వు ఎలాగ మధ్యలో ఒక నువ్వు అలా పో, లాస్ట్కు అలా బా.
లేకుంటే ట్రాక్టర్ ఆపేకుంటే ఎట్టమ్మ దున్ను.
నువ్వు లే, వాళ్ళిద్దరికి వసుకుంటారు ఇక్కడ దాకా వాళ్ళిద్దరికి జాన చెట్ల కాడికి
నిలబెట్టన్నా ట్రాక్టర్ దున్ను.
ఈ యొక్క కాడికి రండి మీ ఇద్దరు. ఏడికి రమ్మన్నా మీరు అలా బరక్క అక్కడ మరి ఈడి దాకా రండి అమ్మా. మీరు పెద్ద పెద్ద చిన్న ఏం గోయా గడ్డి ఏం బీగాకరి పెద్ద చెట్ల వరకే కోసుకొని పీక్కుంటా మరి. ఒక మీ ఇద్దరు బండక్క ఒక నువ్వు ఆడి అవుతా చాలేవో అవును యువతలు తరపు
ఇంకా పోయామా?
ఆంటీ అక్క ఇట్లా రా, నువ్వు ఈ సార్లోకి రా. ఇట్లా రా అక్క, ఇట్లా వస్తుంది, నువ్వు ఇంకొకటే జరుగు, ఇట్లా రా చెప్తా. ఈడికి
రమ్మంటారమ్మా, మేము కాదనడం లే, తీయచ్చు. ఇటల్లా దాటుకోవాలంటే ఇప్పుడు ఇటు చూడు, ఏడ అడుగు పెట్టడానికి ఏమన్నా ఉండదు, ఇది ఏమన్నా అడుగు
అదంతా నేను కొయ్యమనలేదు కదా, ముద్రాకే కదా.
కాదమ్మా, అంత నిండు దాంట్లో అడుగు పెట్టే పెడతారు, ఎవరి భయం వాళ్ళకు ఉండదు.
ఏం భయం ఇంతమంది తిరుగుతుంటే? ఇది లేత తోట అయితే తీపియాలి.
మీకు 4 దాళ్ళు కాబట్టి మంచికి 4 దాళ్ళు మీకు.
ఏంది ఆ పిల్లోడి మీద కొట్లాడతారు? కనపడ్డాయి కోసుకుంటే బొమ్మంటున్నాం కదా, ఆ పిల్లోడి మీద ఎందుకు కొట్లాడుతున్నారు? 10 రోజులుంటే దున్నేసే కాదు, నువ్వు చెప్ కాదక్క, 10 రోజులుంటే దున్నేసేదానికి ఇంత కలుపులు శుభ్రంగా
చాలా బావాలకి
ఇటల్లా తిరిగితే కింద పడతారు కదా, బెన్న వస్తారు, ఏం మళ్ళా పోయి మళ్ళీ వస్తారు.
యాడికి పోతారు, మళ్ళీ వస్తారులే నాన్న.
ఈ గడ్డిలో ఏం శుభ్రంగా తీసేది కదా కదా పడరు.
కనపడ్డాకే గొయ్యమనేది.
పోయనే లెక్క నాలుగు పట్టమంటే నాలుగు
అదిగో అందరు ఆ గట్టు మీద కూడా పిలుస్తున్నారు, ఎందుకు అంత కలుపులు తీపిస్తున్నారని. లాలన్న కూడా పై పైన కోసుకుంటూ పోవచ్చు కదా దున్నేసే చేనికి.
అసలు వద్దని కూడా కలిపే వద్దని నేను నేను ఊరికే తల్లి నేను చెప్పి పంపించిన కానీ ఇది గొనుగుతే ఏమవుతుందమ్మా?
అదే ఆయన కూడా పిలుస్తున్నారు. అదే
నువ్వు చెప్పినాను నిన్ననే వచ్చి చూపియాలి.
చిన్న అంటే నేను చెప్పిన ఆయనకు నేను కళ్ళదర నాకు అర్థమైనట్టు.
ఆయన తెలిస్తే ఇటు చేసుకుంటాడు చేను.
ఇది అడవిలాగా ఉంది కదా,
అడుగన్న పెట్టద్దమ్మా, ఇంత రోతకుంటే ఏమన్నా ఉంటే.
ఏం ఉండవులే అమ్మా. ఇప్పుడు ఈ పిల్లోడు 2 సార్లు తిరిగి మందు కొట్టారు ఇద్దరు, నువ్వు చూడలా?
ఏం పాము లేవులే, మనం మనకే చేటు.
ఇప్పుడు ఈ పిల్లోడు అంత తిరిగి వచ్చినోడు కాదు,
నేను నిద్ర మన నిద్రపోతా చిక్కులల్లో.
విన్నావా? ఈ చిక్కుల్లో నిద్రపోమన్నా నిద్రపోతాడంట. మీరెందుకు భయపడుతున్నారు?
ఏందక్క ఇసుక తెచ్చి యాపక యాపక చల్లింది ఇసుక మీరు చేలో మొత్తం చల్లిందా?
చుట్టూ చల్లాం. మేము పొద్దున్నే తిరిగేది కాదు,
అయితే చాలా పని చేసి మేము ఇసుక చల్లిందక్క నేను కూడా.
మొత్తం మా చుట్టూ పోయి బోర్డర్ గట్ల మట్టి లోపల అంతా చల్లింది. అది ఆ పైన గట్టు మీద కూడా వాళ్ళు పిలుస్తున్నారు, ఎందుకు మీరు కలుపులు తెప్పిస్తున్నారు 10 రోజులు దానికి ముదురు ఆకంత గోపిక.
ఇప్పుడు 3 సార్లు తెప్పించాం కలుపులు. బలంగా చిక్కుడు ఎక్కిరా అట్లా.
గడ్డి ఉందా? గడ్డ
గడ్డి వస్తుంది కానీ ఆడగానంతే మామిడి చెట్ల చేలల్లో గడ్డే తూకం.
గడ్డే తూకా మార్చేటాళ్ళు.
ఎన్ని చిప్పులు గడ్డి కోసినా అది జరగదు ఆ చేలలో.
మా చేలో మామిడి చేలో మామిడి చేను కూడా వచ్చావు నువ్వు
మేము అక్కడనే గడ్డి ఈ చేను కానీ గడ్డి మోసుకొని ఇదిగో పోయినాం.
వీళ్ళందరూ మేచిరమ్మలందరూ వచ్చిన లెక్క ఫస్ట్ ఫస్ట్ నాటినప్పుడు ఆడ రోడ్లో వచ్చాను.
ఆ మామిడి తోటకి. అందుకే ఇందాక అంటుంది ఇలా మామిడి తోటలో కూడా నేను వెళ్ళానని.
నేను ఇది పీకమని చెప్పింది అక్క దాంట్లో.
అడిగే ఉమ్ముతాం గడ్డి కోసి.
నిన్న చెప్పమని జ్వరం వచ్చింది ల్యాండ్ వచ్చి
ఈ పిల్లాడు ఇప్పుడు దాకా చూడలే, మందు కొట్టుకుంటే ఆడికి వెళ్ళి ఏందక్క ఇంత శుభ్రంగా చెప్పి
కొట్టలే, ఇది కొట్టలే నువ్వు మంది ఇప్పుడు.
నేను అట్టంటలే, నేను పై మైనలు కోసుకుంటూ వస్తున్నారు అనుకుంటున్నా.
ఇట్ట అటు నుంచి వస్తా.
అక్కడి నుంచి నేను
ఆడికి వెళ్ళాక నన్ను పిలిచి ఏందక్క ఇట్ట శుభ్రం చేపించినావు 10 రోజులు దానికి నువ్వు.
నాత చెట్లు రా నాత అని నేను అంటున్నా. ఈ రకలే కొంచెం
ఆ మందు కొట్టి ఆయన పోవాలనా, నువ్వు లేకుండా పోడా?
పోరి పోరి నేత పోరి. వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు,
ఎవరా తమ్ముడు? ఎవరో కొత్త అంతమంది ఉన్నారు ఏంది, 5-6 మంది దాకా ఉన్నారు.
కొత్త కొత్త వాళ్ళు ఏంటి కక్క మా దాంట్లో ఎవరు వాళ్ళు మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి పైపులు లెంక పెట్టేసిన ఎవరు
ఏమో అడుగు ఎవరు వాళ్ళు, ఫోన్ చేసి అడుగు వాళ్ళు ఎవరు.
ఆయన అన్న ఫోన్ చేసి ఆ గుర్రయ్య ఫోన్ చేయి, ఆడు ఎవరు ఆడు ముగ్గురు ఆడు గట్టమ్మ గడ్డి ఉంది 10 డబ్బులు అని చెప్పక ఫోన్ చేసి
గట్లమ్మటి మందు కొట్టాలి, గడ్డి మందు ఉండండి. ఇద్దరినొకళ్ళనా ఇద్దరినొకళ్ళనా?
నేను ఆ డబ్బులు కదా వచ్చేది 5
బిందె పోయింది అనుకున్న బిందె దొరికింది.
చెట్లలో పెట్టిరు దాన్ని
నిన్న ఇంకో గిన్నె కూడా చెట్లలోనే ఉంది.
అది చూసి ఆడ పెట్టాం వాన పడుతుంటే, వాన నీళ్ళే పారపోయి.
పారవే మళ్ళీ పారవే
ఆ బిందె కోసం వారం నుంచి దేవులాడుతున్నాం. మా ఆయనకు మందు కొట్టేటప్పుడు దొరికిద్లా, పిల్లోడు తిరుగుతాడు కదా సాల్లో కనపడుతుందిలే.
కంపోలు అన్నీ కానొస్తుంటాయి దీనికి.
అదే ఇది కూడా ఇంక నువ్వు కనపడలేదంటే పోయినట్టే అనుకునే బిందె.
దాంట్లో పెట్టలేము అది
వాటర్ బాటిల్ కూడా ఉందా? ఈ వాటర్ బాటిల్ ఎవరిదంటే గిద్దలు రాచెర్ల ఫారం వాళ్ళది. బాటిల్ పోయిందక్క, బాటిల్ పోయిందక్క, తీసిపో తమ్ముడు.
అవును కక్క అందుకే నాకు దుబ్బోడు అన్నాడు ఆ రోజు, దుబ్బోడు అన్నాడు ఆ రోజు.
వాటర్ బాటిల్ పోయిందక్క, మీ చేలో బిందెలో తాగి ఆడేశారు అంటే మాది బిందె పోయింది, నీది వాటర్ బాటిల్కి వచ్చింది. పాపం 2 రోజులు చెప్పింది అక్క నా వాటర్ బాటిల్ కనపట్ల అంటే, ఇంకా నీ ట్రాక్టర్ కొట్టేటప్పుడు అది కనపడేది. ఏంది 10 వారమైంది ఆ బిందె కొనుక్కొచ్చి, ఈ వారానికి పోయింది, ఎవరు ఎత్తుకుపోయారు అనుకున్నా. ఇడక రండి ముందుకు రండి, మీకోసం నీళ్ళు పట్టా, నీళ్ళు తాగుతారు రండి, కోసుకుంటూ వచ్చేయండి. మోటర్ వేసా.
మధ్యాహ్నం ఇంటికి పోతానే అంట, సచివాలయం కాడికంట పో. నన్ను వచ్చినప్పుడు పోమని నీళ్ళు ఎవరికి కావాలి? ఈ గడ్డి కోయడానికి ఆ నల్లబండ బజార్ వాళ్ళు కానీ తప్పించుకొని ముందుకు వెళ్ళిపోయి ముళ్ళులు గుచ్చుకుంటాయమ్మా ఇవి, వీటితో కుదరదు అని ఇద్దరు తప్పించుకున్నారు. ఇప్పుడు మీ వాళ్ళలో కూడా తప్పించుకొని ఉరికే వాళ్ళేగా. ఇప్పుడు మా అక్క కాబట్టి వచ్చింది ముందుకు, మా అక్కను చూసి మీ ఇద్దరు వచ్చారు. నేను అనుకున్నా ఏంది అంతా ఒకటి కాదా ఈ గడ్డి, ఏంది పారిపోదు కలుపు తీయడానికి వచ్చినప్పుడు అంత తీరు.
అమ్మ మునుమంతా ఇదే నాకు వచ్చింది.
అదే కదా వాళ్ళు ఎందుకు ఉరుకు దీన్ని చూసే ఎందుకు ఉరుకుతున్నారు?
ఒక్క రవ్వన్న నాకు పొద్దు నుంచి ఇదే మాకు.
ఇక్కడ గడ్డి తీసింది ఈ అవ్వ మా అక్కే అని మా ఆయనతో కూడా చెప్తా. మీ ఇద్దరిని అనుకుంటాలే, అందరు పారిపోయి పరిగెడుతున్నారు, ముళ్ళులు గుచ్చుకుంటాయి.
పారిపోవడం అప్పమ్మ ఎలా నాకు మునుము ఏమంట పట్టిందో ఇదే సావు.
చూసావుగా, చూసుకొని పట్టావా ఏంది? నేనైతే మా అక్క బర్రెల కోసం పట్టుకుందేమో ఇది ఆడ అట్టనే అనుకున్నా. పని పని అవుతుంది, బర్రెలు గడ్డి కోసం పట్టింది అయింది.
ఏడ వేసుకొని పోవాలమ్మా?
ఈ మునుము నిండా ఈ గడ్డే ఉంది వీళ్ళకి, గడ్డి బర్రెలకు రెండు పనికి వస్తుందని దిగిందని నేను వచ్చిన చట్నీ అనుకుంటున్నా.
స్థలం ఏడుంది? ఈ మనుషులు పోయేదే కష్టం.
మీ ఇద్దరు ఉన్న మునుము చూసి నేను అట్నే అనుకున్నాను, గడ్డి బర్రెల కోసం పట్టుకున్నారే మీ మునుము,
మునుమే ఉన్నది, ఇంకా అదే పట్టినము తప్పదు కదా.
అందుకే ఈరోజు అంత గడ్డి అంతా మీకే వచ్చినట్టుంది.
మా గ్యాస్ ముందు వచ్చింది మాకంటే, అంటే వాళ్ళ
తీసి కలుపులు తీసి తీసి అలసిపోయారని మా ఆయన కూల్ డ్రింక్ తెచ్చి వీళ్ళందరికీ పోస్తున్నాడు. కూల్ డ్రింక్ అందరు తాగండి. కింద పక్క ముగ్గురున్నారు, తమ్ముడు ముగ్గురున్నారు కింద. అందరు పోసావా?
మళ్ళీ గ్లాసులు చూసుకో, మళ్ళీ ఉన్నాయి లేవో దాంట్లో.
ఎన్ని బాటిల్ తెచ్చావు?
ఒబి ఆడ ముగ్గురున్నారంట.
తాగండి కూల్గా. కింద ముగ్గురా? తమ్ముడు ఉంచు, కింద పక్క ముగ్గురున్నారు. అందరు తాగారా?
ఏంటమ్మా
పొద్దున్నుంచి ఎండకుండి నా పని అయిపోయింది.
పెద్దగుడి పోయామంటే అగిద్ది అమ్మ ఇద్దరికి మళ్ళా
అది కూల్ డ్రింక్ తాగి చేలకు వచ్చిన కూలోళ్ళందరికీ మా ఆయన స్ప్రైట్ 3 స్ప్రైట్ తెచ్చాడు.
అమ్మ మాట్లాడు, అది పంపించారు అమ్మ తర్వాత అయిపోలే వాళ్ళది.
గడ్డ ముళ్ళులు గుచ్చుకున్నాను, వీళ్ళంతా తప్పించుకొని వస్తే వాళ్ళు గుచ్చుని పోస్తున్నారు. కూల్ డ్రింక్ కూల్ తగ్గిపోయిద్దని చెప్పు.
అమ్మా మేచిరమ్మా.
పోసేస్తా.
వస్తుంది అందరూ వస్తున్నారులే.
పోయేస్తాం మళ్ళీ పో. నువ్వు నీళ్ళు పోదాం, అది అటు కొడదాం, అటు
కొడదాంలే, కొడదాం పా. నేను ఇంతసేపు లేటే, నేను సేపు ఉన్నానా?
మళ్ళీ అదే
నేను కొడదాం.
నీ దెబ్బకి నువ్వు ఎడ
నన్ను పోతే ఉన్నానే మానుకున్నా ఈరోజు.
మోటార్ నీళ్ళు పోసి రాపోతే నేను అది అంతే అంతే.
పోయిపో. మా ఆయన పిన్ని రాలేదా అని అడుగుతున్నాడు.
మొదలు
ఆహా, పిన్ని రాలేదా అని అడుగుతున్నాడు.
అది నన్ను ఉండమని అనుకున్నా నేను.
పై పైన ముదులు ఉండాలా, మళ్ళీ ఈ బీకి తెగిన వేర్లకు
అదే నేను సరిపోయేది.
ఇప్పుడు పిన్ని రాలేదంటే ఉంది కింద పక్క. ఆ కంపకి అందరూ భయపడి పరిగెట్టారు ఆ గడ్డికి.
తీసిన మా ఏర్లన్నీ మట్టంగా మళ్ళీ బీకి తెగినాం.
ఏళ్ళ చూడు ఏం గుచ్చుకున్నాయి.
దిగు
నా ఎత్తి ఎత్తి బాగుంటుంది కుప్పలు కుచ్చుకున్నాయి మట్టనే.
అందరూ అందుకే భయపడి. అవ్వా
వాళ్ళు వెళ్ళిపోయిందిలే.
ఇంకా రా, అదే కష్టం నీకంతా అడవిలా ఉంది, ఇదే బాగుంటుంది నడవడానికి.
లేదు లేదు తప్ప బాగుంటే
బుడద లేదు, నువ్వు ఆ పక్క ఇబ్బంది పడతావు, ఇట్రా.
ఆ పక్క ఇంక ఇబ్బంది దాంట్లో పోవాలంటే.
అటు గట్టు లేదు రా అవ్వ, ఇటే ఉంది.
నాకేం లేదు కదా చిన్న పోనీ లేకపోతే మందు కొట్టేటప్పుడు అవుతుంది.
సేద్యం చేయకుండా ఉంటే బాగుండు.
పూతంతా దూస్తారే, వద్దని చెప్పి మళ్ళీ వచ్చి
వద్దని చెప్తారు ఎందుకు ఊరికే.
సేద్యము
దున్నుతాడు.
నీలంగా మేము అరిచిన మా ఆయన్ను కాయ రాలిపోయింది.
కాయలన్నీ రాలిపోయినాయి, పూతంతా బాగా ఏం కాస్తుంది?
అదే అసలు ఆడ బాగుంది పూత, ఇప్పుడు వచ్చి చూస్తే ఏంది ఏం లేదు.
బుడత అయితే చెప్తాను, వద్దనే చెప్తాను.
పూతంతా రాలిపోయింది, కాయలు ఊడి రాలిపోయినాయి, ఉన్న
చెప్పు, ఫోన్ చేసి చెప్పు.
కాయలు గొప్పి అయ్యాంగా
కాయలు మొత్తం రాలిపోయినాయి.
రేపు కోపిద్దామని చెప్పిన. రేపు అందరూ వచ్చా.
ఉన్న కాయలన్నీ కోపించి బాగుంటుంది.
అదే అదే
మళ్ళీ గుచ్చుకుంటున్నాయమ్మా.
కోపించి మళ్ళీ మందు కొట్టు, ఉన్న పూతకు ఇంకా కాయలు
అదే పూత ఇవాళ వచ్చిన పూత.
ఏం లేదు, నెట్టంగా తీసేసిన మళ్ళీ అది నువ్వు చూసి వచ్చినాక మళ్ళీ మొత్తంగా ఆ ఏర్లతో ఉన్నాయి.
అవును గట్టును, అవును
అవి కూడా ఎందుకు బాగుంటుంది కదా, మంచి చేను బాగా వస్తుంది.
వాన పడింది అక్క రాత్రి.
పిలుచుకుంటే ఆనాడు ఏర్లు ఉన్నాయి, మొత్తంగా పీకేసి.
ఏం చేస్తున్నారా చేలో?
ఈ కప్పులు వచ్చింది. ఇదంతా మన నుంచి మొత్తం ఆట ఆడదాకా తమ్ముళ్ళకు.
7 ఎకరాలు కదా,
ఇది 5 ఎకరా, మనిషికి 4.5 ఎకరా.
4.5 ఎకరాలు.
అదంతా అట అట్ట వస్తుంది ఆ లాస్ట్ వరకు, ఆ అరటి చెట్ల వరకు.
మళ్ళీ రేపు కాయలు గోపి,
రేపు కోపించమ్మా ఖచ్చితంగా.
ఎందుకంటే మళ్ళీ ముదిరిపోతాయి.
తెల్లవారిపోతుంది మళ్ళీ పని.
ముందు పోతే ఊరికి వేస్ట్, ఏం రావు.
అయ్యో నీకు రావు నాకు రావు. ఎందుకు కాయలు కోసుకుంటే పోయేదిలే, బెన్నె పని.
మా పిన్నిందిరే నేను పిన్నినా.
నిన్న రాలేదని చెప్పినాం.
నిన్న అదే అన్నాడు, పిన్ని ఉంటుందిలే చూసుకుంటుంది అని చెప్పొద్దాం అనుకుంటే లేదు, ఏడ దిగిపోయిందంట.
ఆ దిగింది ఆయన దిగిన
వాళ్ళకి దిగినాం.
నేను ఇంటికి వచ్చి అదే
దింపినారు.
నిన్న ఆదల బదలు బాగా అయింది పని నిన్న కూడా.
చెప్తున్నాడు.
ఇంకా అరిచిన మళ్ళీ తీసిన కాడికి బలింది గడ్డి.
ఇంత గడ్డి ఉంటే కాయలు కాపు ఏడొచ్చు.
3 సార్లు అక్క తిప్పటేది.
ఏం చేయాలి? చాలా మంది వచ్చిందా?
వచ్చిన అదో మునముప్పేడు వచ్చిన పని చేతగానోడు ఎందుకు పిలుచుకొస్తానో నాకే అర్థం కాదు.
నువ్వు నేర్పించావని కదా తమ్ముడు. కూల్ డ్రింక్ అవ్వా.
అంతే కదా.
వాడి వేస్ట్ వాడు.
మా అబ్బాయి మళ్ళీ పని పెట్టుకున్నాడు ఇంతమందికి. అంటే మళ్ళమ్మా ఏం కాదు కానీ అనుకుంటారు కానీ.
222.
ఏమండి ఇదిగో
పెట్టు పెట్టు.
తాగు, కూల్
ఆ పిల్లల పాపం మందు తాగి
మీరు తాగండి.
తగ్గిపోద్ది.
తాగు, తాగురా, తాగుని.
తాగు. తిరుమల తాగాడు. ఈ గ్లాసులో పోయి
అది నీదేనా?
అయిపోయిందా పక్క? అయిపోయిందా?
తాగు. ఇంకా లేదు.
ఇంకా అయిపోతే ఇంకెందుకు మళ్ళీ మనం మా వాళ్ళకు.
ఇక్కడ గడ్డి లేవారపు అట.
ఆ పూల మొక్కలు.
వర్షం మచ్చ ఉంది గడ్డి మందు
ఆ ఉప్పు వేసి గడ్డి మందు కొడతారా?
చేయొచ్చు. ఓ సరిపోతే ఆడంగా.
సలిపెట్టలేదన్నా? లేదు, అసలు ఇంతమంది లేదా?
లేదు, అదే
నువ్వైతే ఉప్పు నిమ్మకాయలు ఉందా? నిమ్మ చెట్టు ఉందా? నిమ్మ చెట్టు ఉప్పు
నెంబర్ సెట్ ఏం లేదు. ఇదే
మళ్ళీ ఇంటికాడ చెప్పుకోరా నువ్వు పలానా జమని.
ఆయన ఈయన చెప్పింది ఎట్లా మాకు మొన్న అంటే కదా అదే పోసే కదా మనం కొట్టింది, అది పోసే కదా మనం కొట్టింది.
ఇది సరిపోతుందా? ఇంత ఇంత సరిపోతుందా?
పోయినా ఏమవుతుంది?
ఏ ఎక్కువ ఉప్పు ఏమి నిమ్మకాయలు లేవు కదా, సరిపెట్టు నిమ్మకాయ ఏదో ఒకటి ఉంటే అది కలిసి సరిపోవు.
వాళ్ళు లేని దాన్ని ఉప్పు వేయడమే ఎక్కువ.
సరి.
పోయి తక్కువగా
ఎన్ని దానిలకు? మూడు దానిలకు కాదు.
ఆ గడ్డ తీయనా? గడ్డ
పైన గడ్డంటే కట్టది.
ఉన్నది అక్కడ
లోపల బాగుంది చాలా.
కొట్టకూడదు లేక మన కాడ నీళ్ళు
వేయొచ్చులే ఉప్పు కుత్త వేసానుకో, అది చలిపెట్టు లేకపోతే ఈరియో అది ఉంటే అది కరుగుతుందారా?
నీళ్ళు
ఎందుకు బ్రహ్మాండంగా
తమ్ముడు కొత్తవి కొన్నాడే స్పేర్ డబ్బాలు, పవర్ స్పేరు. ఏమైనా తమ్ముడు పాతాయి
ఉన్నాయక్క, రెండు ఉండాలని.
రెండు ఉండాలనా? ఎంత స్పేరు?
10,000 పైన.
బకెట్లో నీళ్ళు పోసి పెడితే నానిద్ది కదా.
నాన్నకంటే ఇది పోతుంటే పోతుంటుంది అక్క, నాన్న దానికంటే.
ఉప్పు ఎంతలో కరిగిద్దిలే కానీ నీకు అడ్డం పడుతుందని.
ఈ మందేద్దాం.
ఒకటి కల్లా వెళ్ళిపోయారు, రేపు పనున్న ఉంచాలి వాళ్ళని.
అదే మళ్ళీ సరిపోతుంది.
అట్లే సార్. మళ్ళీ ఉంది. మొన్న తెచ్చిన ఉంచు, మళ్ళీ కాదు, మా సరిపోదు. మళ్ళా లాస్ట్ ఎక్కువ ఉంది గడ్డి.
తమ్ముడు చేయి పెద్దది.
అప్పుడు ఆ ఎండనప్పుడు కొట్టితే
బాగా చచ్చిపో.
వాన పడితే తేమ ఉంటే వస్తుందన్న.
పాములు ఉన్నాయి దీనిలో, పెద్ద పెద్ద పాములు, చిన్న పాములు కాదు.
ఏంది మేమంటే ఎలా కాలం అయిపోయింది. ఏమో ఎగతాలేము మాకంత చిక్కుడు చేను పెట్టుకొని.
ఊరికే పిల్లలకి ఇత్తనాలు వాళ్ళు.
లేరులే అన్న. అక్క బాగుందా? ఎంత ఉన్నాయి ఇప్పుడు ఈరోజు రేటు? 200. మేలేలే.
తరుకాకలే మళ్ళీ కెమెరా జోక్ చేసి.
జోక్ చేయలేదు, సీరియస్ అయినా. ఏం చెప్తావు?
మా భార్య పొలంకి వచ్చి కష్టపడుతుందమ్మా. మా భార్య లేకుంటే నా కష్టము, ఈ ఉద్యోగం దీన్ని చూసుకోలేను. ఎంతైనా మా పరిస్థితి చాలా గొప్పదబ్బా.
నేను రేపు చేనికి రాను. రేపు నీ హ్యాపీ బర్త్డే కదా కళ?
ఇదే నా హ్యాపీ బర్త్డే.
ఇది హ్యాపీ బర్త్డే. నీకు నేను డ్రెస్ కొనిస్తారా ఇప్పుడు షాప్కి? ఏ డ్రెస్ కొనిచ్చి వీడియో పెడతాను భయపడుతున్నావా? బర్త్డే రోజు కొత్త డ్రెస్ వేసుకోవా?
అదే.
నేను కొనిస్తారా?
ఇదని చెప్పినా కదా నాకు.
బర్త్డే రోజు కొత్త డ్రెస్ వేసుకోవా, నాకు బాధ కల. రేపు నువ్వే చూసుకో నీ చేలో నీ కూలోల్ని. కేక్ తెచ్చాడు కోపినా?
వద్దురే, అది చాలా మంది ఉన్నారు కానీ.
చాలా మంది ఉంటేమి తలా చిన్న మొక్క హ్యాపీ బర్త్డే అని.
ఏందో ఏముందని అసలు.
ఏమో నీకే తెలియాలి. నువ్వు వినవు.
మనం కొంచెం
భార్య మాట వింటే బాగుపడతా బాగుపడా?
చాలా బాగా పడతారమ్మా. అంతంత విన్నాను కానీ కోపం వచ్చింది.
ఎందుకు వినవు?
కొంచెం ఉంటలే ఎర్రి. ఎర్రి కాదురే, కొంచెం చెప్పకూడదు.
చెప్పు చెప్పు.
ఇగో.
ఇగో ఇగో వల్ల నువ్వు దెబ్బతింటున్నావా, నేను దెబ్బతింటున్నానా నీకు?
నేనే.
మరి ఇంకా నీ ఇగో తగ్గించుకో.
చాలా వరకు తగ్గిపోయిందిరే.
ఆహా.
రేపు శ్రావణ శుక్రవారం అని చెప్పి చేలో మందార పూలు, గులాబీ పూలు, కనకాంబరాలు, మల్లెపూలు అమ్ముకోవడానికి పనికొస్తాను కదా. బాగా పనికొస్తానా? పూల వ్యాపారం చేస్తా. ఇంకా ఎర్రటి ఎండకి ఇంటికి బయలుదేరుతున్నాం, 2:30 అయింది.
బంగారం.
ఆ?
Thanks బంగారం.
ఎందుకు?
హెల్ప్ చేసినందుకు.
ఏం హెల్ప్? రాకూడదు అనుకుంటా, మళ్ళీ వస్తా.
వేచి ఉన్నా అని బంగారం. ఈ జన్మలో మంచి అమ్మాయి.
ఈ జన్మలో మంచి అమ్మాయా? ఈ రోడ్డు వరస్ట్గా ఉంది, చూసి నడుపు. ఈ గుంతలో ఏడబడొస్తావు.
మర్చిపోలే.
ఈ పొగడ్తలంతా రేపు రావడానికి డ్రామా.
నేను నిజం చెప్తాను.
నిజం చెప్తున్నావా?
మన గుండెల నుంచి వచ్చింది మాట, కడుపులో నుంచి వచ్చింది.
మా ఆయన గుండెల్లోంచి వచ్చిన మాటలని రేపు టైటిల్ పెడతా.
వద్దులేమ్మా. నేను ఇరుకునే కదా.
ఆ,
వాడి అమ్మ రెండు సార్లు నేను సాగు దిగినా.
ఈడే ఇరికించి పెడతాడు.
ఆశ ఎక్కువ అని ఇలా.
ఆ,
కొన్ని చేద్దాం
ఆశ లేని మానవులు ఎవరు?
ఆరింది ఎట్లా నిన్న.
స్వామి చండికా శ్యామలాంబ మహిషాసురమర్ధని యాదేవి అమ్మల కన్నా ఎమ్మ బూరముల పొలపటమ్మ శంకర
పొద్దున్నుంచి ఇప్పుడు దాకా నేను 600 కూడా అమ్మలే. నేను 500 ఆమెకి ఇచ్చి నేను ఏం చేయాలి? యానంగా కూలి పని పోవాలి. ఆమెకు 500 ఇచ్చి. నువ్వు ఇయ్యచ్చు కదా 1 కేజీ యాపిల్, దానిమ్మ, ఒక పండు ఏదో అది ఎక్స్పైర్డ్ అయిపోయింది ఇచ్చేసి.
చేస్తున్నాం.
చెప్పులు కొనుక్కుంటా కదా.
ఇంకా ఉన్నాయి.